Welcome to Suman T V. నేను మీ సుమన్ టీవీ నాగ్. ఈరోజు మనతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్ డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు ఉన్నారు. చాలామంది అంటే ఒక్కొక్క కాంబినేషన్లో డేట్ ఆఫ్ బర్త్ని బట్టి పెళ్లి చేసుకుంటూ ఉంటారు. బట్ వన్ సిరీస్లో పుట్టినటువంటి వాళ్ళు కనుక మనం చూసుకుంటే ఏ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళతోటి numerology ప్రకారం పాజిటివ్ కాంబినేషన్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఆల్రెడీ మ్యారీడ్ కనుక చేసుకున్నటువంటి వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి అనేది ఈరోజు మనతో పాటు సో న్యూమరాలజిస్ట్ డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు ఉన్నారు. అది వారి మాటలో అడిగి తెలుసుకుందాం. Hello sir.
Hello నాన్న.
Sir, one series date of బర్త్లో పుట్టినటువంటి వాళ్ళది మ్యారేజ్ కంపారిజన్ కనుక మనం చూసుకుంటే పాజిటివ్ వైబ్స్కి ఏ ఏ నెంబర్ హెల్ప్ అవుతుంది, నెగటివ్కి ఏ కాంబో ఉంటుంది జనరల్గా?
యూజువల్గా one is a blessed number నాన్న. One ten nineteen twenty eight సూర్య భగవానుడి దీవెన వల్ల చాలా చాలా డివైన్ క్వాలిటీస్, వాళ్ళకి winning is the habit and earning money, leadership qualities, creative mind అన్నీ బాగున్నాయి. బట్ ఈ వన్ వాళ్ళు ఏ కాంబినేషన్లో మ్యారేజ్ చేసుకుంటే నెగిటివ్ ఎఫెక్ట్ ఉంటుందో ఈరోజు మన ప్రేక్షకులకు వివరంగా చెప్తాను. ఈ one series can marry another one series. ఈ బోత్ are well discipline. వీళ్ళు డిసిప్లైను, వీళ్ళు డిసిప్లైను, క్రమశిక్షణ, టైం. సో వీళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ రావు. సో వన్ వాళ్ళు టూ వాళ్ళని మ్యారేజ్ చేసుకోకూడదు. సో వన్ అంటే సూర్యుడు, రెండు అంటే చంద్రుడు. సూర్యుడు ఉన్నప్పుడు చంద్రుడు ఉన్నాడు, చంద్రుడు సూర్యుడు ఉన్నాడు. ఇది miss match.
Okay.
So two వాళ్ళు హైలీ సెన్సిటివ్. చంద్రప్రభావం వల్ల మూడ్ స్వింగ్స్ ఎక్కువ ఉంటాయి. Fifteen days moon rise, fifteen days down వల్ల ఈ వన్ వాళ్ళు కొంచెం డామినేటింగ్గా ఉంటారు. టూ వాళ్ళు ఏమంటే తొందరగా హర్ట్ అవుతారు. So two eleven twenty twenty nine పుట్టిన వాళ్ళని వన్ సిరీస్ వాళ్ళు మ్యారేజ్ చేసుకుంటే ఇబ్బందులు. Three twelve twenty one thirty అనేది జూపిటర్, బృహస్పతి, దేవతల గురువు, మంచి కాంబినేషన్. ఈ వన్ వాళ్ళని త్రీ వాళ్ళు బాగా హ్యాండిల్ చేయగలరు. సో వన్ వాళ్ళు ఎంత క్రమశిక్షణగా ఉంటారో త్రీ వాళ్ళు కూడా హైలీ స్పిరిచువల్. అండ్ వీళ్ళు ఏమంటే ఈ వన్ వాళ్ళని మాయ చేయగలరు, మాటల్లో పెట్టగలరు, వీళ్ళ ప్రేమలో వాళ్ళని ముంచేయగలరు. One and three is a beautiful combination. So వన్కి త్రీకి ఎలాంటి ఇబ్బంది లేవు. ఇక్కడ ఫస్ట్ రాంగ్ కాంబినేషన్స్ చెప్పేస్తాను. So one and six is a very very wrong combination. One వాళ్ళు మంచి వాళ్ళే, సిక్స్ వాళ్ళు మంచి వాళ్ళే. బట్ వన్లో పుట్టిన వాళ్ళు, వన్ సిరీస్ వాళ్ళు సిక్స్ సిరీస్ వాళ్ళు మ్యారేజ్ చేసుకుంటే చాలా చాలా ఇబ్బంది. ఎందుకంటే మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అవబోతా ఉంది, చాలామంది జాగ్రత్తలు తీసుకుంటారని నేను ఈ సిక్స్ ఫిఫ్టీన్ ట్వంటీ ఫోర్లో పుట్టిన వాళ్ళకి శుక్రుడు అధిపతి, వన్ వాళ్ళకి సూర్యుడు అధిపతి. సూర్యుడికి శుక్రుడికి పడదు. సో వీళ్ళకి క్లాషెస్ ఎక్కువ ఉంటాయి, క్వారల్స్ ఎక్కువ ఉంటాయి, ప్రేమగా గడిపే టైం కన్నా కొట్లాట్లు ఎక్కువ ఉంటాయి. సో వన్ వాళ్ళు ఏదైనా చెప్తే సిక్స్ వాళ్ళు యాక్సెప్ట్ చేయరు, బయట వెళ్దామంటే రాను. సో ఈ better to avoid a combination with six fifteen twenty four. అదేవిధంగా eight seventeen twenty six, one అంటే సూర్యుడు, ఎనిమిది శనీశ్వరుడు, తండ్రి కొడుకులు. సో ఈ తండ్రి కొడుకుల సంబంధం మ్యారేజ్కి వద్దు.
ఇది hundred percent will lead to finan family problems. ఆ ఇంట్లో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చేస్తాయి. So so best is one and nine, ఆది అంత కలయిక. సో ఈ వన్ నైన్ మ్యారేజ్ చేసుకుంటే వన్ చాలా powerful planet, nine also is a powerful planet. So ఈ వన్కి నైన్కి ఎంత అద్భుత కలయిక అంటే మేడ్ ఫర్ ఈచ్ అదర్. ఈ వన్ వాళ్ళు క్రమశిక్షణ, నైన్ నైన్ వాళ్ళు క్రమశిక్షణ, చాలా మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉంటారు. అండ్ ఎక్కడ డిస్టర్బెన్సెస్ రావు. అదేవిధంగా one and five also are very very good match. So ఇక్కడ తీసుకుంటే టూ వద్దు, సిక్స్ వద్దు, ఎయిట్ వద్దు. సో మిగతా నంబర్స్ అన్నీ కూడా వన్తో మ్యాచ్ అవుతాయి. అండ్ అగైన్ మనం ఏం చేయాలి, నేమ్ నంబర్స్ చూడాలి. వైఫ్ నేము సిక్స్ లెటర్స్లో ఉండి హస్బెండ్ నేమ్ త్రీ నంబర్లో ఉంటే మళ్ళీ మిస్ మ్యాచ్ అవుతుంది. లెటర్స్ వైజ్ తీసుకుంటే అమ్మాయి ఎస్లో ఉండి అబ్బాయి విలో ఉంటే మిస్ మ్యాచ్. ఎస్ అంటే త్రీ, వి అంటే సిక్స్. వీళ్ళ దేవతల గురువులు, వీళ్ళ రాక్షసుల గురువు, మళ్ళీ మిస్ మ్యాచ్. అమ్మాయి ఏలో ఉండి అబ్బాయి పిలో ఉన్న కాంబినేషన్ బాగుండదు. అదేవిధంగా S and N, S N ఎప్పుడు కూడా లవ్ వరకు బాగుంటుంది కానీ మ్యారేజ్ లైఫ్ బాగుండదు. సో ఈ లెటర్స్ కూడా మనం చూడాలి. నేను చూసి చెప్పినవన్నీ కూడా నాన్న ఈ ఈ కాంబినేషన్ వద్దు, మ్యారేజ్ వద్దన్నప్పుడు చేసుకున్న అందరూ బాగున్నారు. పొరపాటు చేసుకున్న వాళ్ళు మళ్ళీ వచ్చి మీరు వద్దన్నారు, మేము చేసుకున్నాము, సఫర్ అవుతున్నాం, మళ్ళా సొల్యూషన్ మన దగ్గర ఉంది. సో ఇలా మిస్ మ్యాచ్ చేసుకున్న వాళ్ళకు కూడా వాళ్ళ పేరులో లెటర్స్ మార్చి సంఖ్యాబలం అనుకూలంగా చేసి ఈ వన్ సిక్స్లో పుట్టినా వన్ ఎయిట్లో పుట్టినా మ్యారేజ్ చేసుకున్న numerology is a solution for all problems.
బా
నా భాష చెప్పాలంటే పేరే మంత్రం, మంత్రం is equal to దైవబలం. పేర్లో లెటర్ మార్చామా సార్, డెబ్బై వేల జంటలు విడిపోవడానికి ఉన్న జంటల్ని మనం లాస్ట్ థర్టీ ఇయర్స్ కలిపాం. సో వెయ్యి అబద్ధాలు ఒక పేర్లు అంటారు, ఒక అక్షరం మార్చి ఒక జంటను కలిపేస్తున్నాం.
<laughs> సో ఆల్రెడీ మ్యారీడ్ అయినటువంటి వాళ్ళు మీరు చెప్పిన ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారండి?
హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఈ కాంబినేషన్లో ఉంటే వాళ్ళ లైఫ్ క్లియర్గా నేను చెప్పినట్టే ఉంటుంది. చాలామంది అడ్జస్ట్ అవుతుండొచ్చు, కొంతమంది అడ్జస్ట్ కాలేక విడిపోతుండొచ్చు. బట్ లైఫ్ అనే మ్యారేజ్ అనేది వన్ టైం ఫెస్టివల్. సో జాగ్రత్తగా ప్లాన్ చేసి చేసుకుంటే, నన్ను సంప్రదిస్తే ఏ మ్యాచ్ బాగుంది, ఒక ఐదు మ్యాచ్లు వచ్చాయి, we'll select and give. And ఈ సెలక్షన్ చేసిన వాళ్ళ మ్యాచ్ ఏది కూడా నేను ఆల్మోస్ట్ ఒక ఎయిట్ ల్యాక్స్కి నేను సజెస్ట్ చేయడం జరిగింది లాస్ట్ ట్వంటీ ఇయర్స్గా. వాళ్ళందరి కాపురాలు బాగున్నాయి. మన ప్రోగ్రాం చూశారు కదా, ప్రతి ఒక్కరి పేరులో ప్లస్లు ఉంటాయి, మైనస్లు ఉంటాయి. సో మీ పేరులో ఏమేం మైనస్లు ఉన్నాయి, ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలి, కరెక్షన్ అవసరమా లేదా, అపాయింట్మెంట్ అవసరమా లేదా తెలుసుకోవడానికి మీకు ఒక అవకాశం ఇస్తున్నాను. మీ పూర్తి పేరు, పిలిచే పేరు, date of birth, full name, calling name. Calling name is the heart. చాలామంది శ్రీరామకృష్ణ మూర్తి వదిలేస్తున్నారు. రామ అంటారా, కృష్ణ అంటారా, మూర్తి అంటారా, చెప్పట్లే. అట్లాంటి వాళ్ళకి ఆన్సర్ ఇవ్వడం కష్టం. ఓన్లీ వాట్సాప్లో హాయిలు హీలు పెడుతున్నారు, పెట్టద్దండి. డైరెక్ట్గా మీ నేను ఆన్లైన్లో ఉన్న చాలామంది వస్తుంటాయి కాబట్టి దయచేసి మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్ పెట్టి మీరు వెళ్ళిపోండి. నేను చూసిన వెంటనే మీకు ట్వంటీ ఫోర్ అవర్స్లో రిప్లై ఇస్తాను, మీకు ఎస్ఎంఎస్ పెడతాను. సో మీ పేరు బాగుంటే you are lucky అని పెడతాను. మీ పేరు బాగాలేకపోతే ఏ నంబర్ బాగాలేదో దానివల్ల వచ్చే కష్టాలు ఏంటో మీకు క్లియర్గా చెప్తాను. సో మీరు మీ కష్టాలు పెట్టకండి, మీ ప్రాబ్లమ్స్ ఏది పెట్టకండి, జస్ట్ పేరు, full name, calling name, date of birth పెడితే చాలు. సో ప్రాబ్లం ఉందా లేదా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి నేను చెప్తాను, మీకు అప్పుడే అర్థమవుతుంది సబ్జెక్ట్ గురించి. సో మీ డీటెయిల్స్ నా personal WhatsApp number nine one two one six eight double five one three, nine one two one six eight double five one three నా పర్సనల్ వాట్సాప్ నంబర్. సో ఈ నంబరు చాలా హెవీ మెసేజ్ల వల్ల అప్పుడప్పుడు బ్లాక్ అవుతుంటుంది. ఒకవేళ ఈ నంబర్ వన్ డే పైన లాస్ట్ సీన్ ఉంటే నార్మల్ కాల్ చేసి మాట్లాడచ్చు. అండ్ వాట్సాప్ కాల్స్ చేయకండి, నేను వాయిస్లు ఇస్తుంటే చాలా ఇబ్బంది ఉంది. అండ్ మెసేజ్ వాట్సాప్ మెసేజ్ పెడతారు, మెసేజ్ పెట్టాను వెంటనే కాల్ చేసి చెప్తున్నారు, మాట్లాడడానికి గొంతు పోతూ ఉంది, దయచేసి అర్థం చేసుకోండి. Second WhatsApp number double nine double six zero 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 three one seven, double nine double six triple zero three one seven, nine one double three seven eight nine one double nine, nine one double three seven eight nine one double nine, eight six double eight zero six double eight double eight, eight six double eight zero six double eight double eight. స్క్రీన్లో కనిపిస్తున్న ఏ నంబర్కి మీరు డీటెయిల్స్ పెట్టినా ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల రిప్లై వస్తుంది. అన్ని నంబర్స్కి సేమ్ డీటెయిల్స్ పెట్టకండి. చాలామంది అన్ని నంబర్లు పెడుతున్నారు, రిప్లై వస్తుందా రాదా, దీంట్లో వస్తుందా, ఖచ్చితంగా రిప్లై వస్తుంది. అండ్ నేమ్ బాగలేదు అని చెప్పిన వాళ్ళు తొందరగా అపాయింట్మెంట్ తీసుకొని దోషాల నుంచి బయటపడండి. ఎందుకంటే మేము కష్టపడి వాయిస్లు ఇచ్చేది బాగాలేని వాళ్ళని ఐడెంటిఫై చేయడానికే. ఒక ఇంట్లో నలుగురు ఉంటే ఒక బ్యాడ్ నెంబర్ ఒకరికి ఉంటే నలుగురికి సేమ్ బ్యాడ్ నెంబర్ ఉండే అవకాశం నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది.
అది మనసులో పెట్టుకోండి. అండ్ న్యూ బోర్న్ బేబీస్కి డైరెక్ట్ అపాయింట్మెంట్ తీసుకోండి. అది వైట్ బోర్డ్ లాంటిది. మనం వందేళ్ల ఆయుష్, పేరు, డబ్బు, కీర్తి రాసుకోవచ్చు. సార్ చిన్నపిల్లోడు వారమైంది పుట్టి మేము పేరు వికాస్ అనుకుంటున్నాము, రకాలు పెడుతున్నారు. సో నేను ఆ పేరులో బ్యాడ్ నెంబర్ చెప్పాను అనుకోండి, అది ఫీడ్ అయిపోతుంది ఆ పిల్లోడు పుట్టుకలకి. సో దయచేసి న్యూ బోర్న్ బేబీస్కి, ఇంతకుముందు అంటే పది మందిని కనేవాళ్ళు మా తాత ముత్తాతలు, ఇప్పుడు ఒకరు ఇద్దరే కదా. సో దీనికి ఫీజు ఉంటుంది. ఫీజు కట్టిన వాళ్ళకి నేను సెవెన్ టు టెన్ నేమ్స్ పంపిస్తాను. దాంట్లో ఒక నేమ్ సెలెక్ట్ చేసుకోవచ్చు. నచ్చలేదు మళ్ళా సెవెన్ టు టెన్ నేమ్స్ పంపిస్తాను, నచ్చలేదు మళ్ళా సెవెన్ టెన్ పంపిస్తాను, మీకు నచ్చే వరకు పంపిస్తాను. కొన్ని లక్షల మంది చిన్నపిల్లలకి పేర్లు పెట్టానండి. I'm expert in naming children. వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఎన్ని లెటర్స్లో పేరు ఉండాలి, ఏ లెటర్ ఉండాలి, సంఖ్యాబలం ఎలా ఉండాలి, నేను ఎక్స్పర్ట్ని కాబట్టి మీ పిల్లలకి. సో నిన్న ఒక క్లయింట్ అమెరికా నుంచి ఫోన్ చేశాడు. బిడ్డ పుట్టి వన్ వీక్ అయింది, జూన్ ఫోర్టీన్త్ వన్ వీక్ అయిపోయింది పుట్టి. సో నాకు వాట్సాప్ పెట్టాడు, వన్ వీక్ అయిపోయింది, అమెరికాలో టూ డేస్లో నంబర్ ఇవ్వాలి కదా, సోషల్ ప్యాన్ నంబర్ ఇవ్వాలి కదా అంటే, సార్ మార్నింగ్ మా పెద్దమ్మకు ఫోన్ చేశాను, she Gauri Charitha Reddy, Panyam M L A, మా సిస్టర్ ఆమె. సో ఆ ఫోన్ చేస్తే పేరు ఎవరి దగ్గర పెట్టించుకున్నావు, కిరణ్ అన్న దగ్గర పెట్టించుకో, వేరే అంత చెత్త ఫాలో అవ్వద్దు, అంత ఫ్రాడు, రాంగ్ కరెక్షన్స్ ఇస్తారు. నేను నమ్మేది కిరణ్ అన్నను మాత్రమే, ఎందుకంటే గౌరీ వెంకటరెడ్డి గారు is like my own brother. నందికొట్కూరులో మా భార్య ఒక ఫోర్ ఇయర్స్ వర్క్ చేసింది. నేను అప్పుడు సిస్టర్కి బ్రదర్కి కరెక్షన్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఆమె పాణ్యం ఎమ్మెల్యే గెలిచారు, లాస్ట్ టైం ఓడిపోయారు. Now she back with full power. So మంచి మనసున్న వాళ్ళు మంచి సర్వీస్ చేస్తారు. జనాలంటే చాలా ఇష్టం ఆమెకి. అండ్ నాకు కూడా సిస్టర్ అంటే చాలా అభిమానము. నేను కర్నూలులో ఫైవ్ ఇయర్స్ పనిచేశాను గవర్నమెంట్ డాక్టర్గా. సో ఆల్మోస్ట్ అక్కడ ఉండే పొలిటీషియన్స్ అందరూ, కె కృష్ణమూర్తి గారు, కె ప్రభాకర్ గారు, అందరూ కూడా ఆల్మోస్ట్ చాలామంది నాకు లైక్ ఫ్యామిలీ ఫ్రెండ్స్, ఇంటి మనుషుల లెక్క. సో నేను ఎక్కడ కనబడినా కూడా కె కృష్ణమూర్తి డిప్యూటీ సీఎంగా ఉన్నప్పుడు కూడా నాకు పలకరించేవారు. సో మంచి పేరు సంపాదించుకున్నాను. చిన్నపిల్లలకి లేట్ చేయకుండా అపాయింట్మెంట్ తీసుకోండి, మంచి పేరు పెట్టిస్తాను. పేరులో చిన్న మార్పు జీవితం అంతా మీకు ఇస్తుంది గెలుపు. గాడ్ బ్లెస్ you అండి.
సో చూశారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ముఖ్యంగా మీరు కనుక numerology ప్రకారం విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆర్థికం లాంటి విషయాల్లో ఏదున్నా సరే, చిన్నపిల్లల పేర్లు పెట్టే విషయం దగ్గరలో అయినా సరే మీరు తెలుసుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, సో కిరణ్ నెహ్రూ గారు ఆ ఫ్యామిలీ పరంగా నుంచి కూడా చూసుకున్నా అంటే నెంబర్ వన్ పొజిషన్లో ఉన్నారు numerology పరంగా. నెహ్రూ గారి దగ్గర నుంచి కిరణ్ నెహ్రూ గారి దాకా. సో numerology లో చాలామందికి అటు ఇండస్ట్రీలోను కార్పొరేట్లోను చాలామందికి సేవలు అందించడం జరిగింది. మీరు ఎవరైనా సరే అపాయింట్మెంట్ తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ ఆర్ మెసేజ్ WhatsApp చేసి వెంటనే ఎన్రోల్ చేసుకోండి. ఎవ్రీ సండే ఆఫ్లైన్ అపాయింట్మెంట్ ఇస్తూ ఉంటారు. మీకు కనుక ఆఫ్లైన్ అపాయింట్మెంట్ కావాలి అనుకుంటే కూడా మీరు ఆఫ్లైన్ అపాయింట్మెంట్ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ ఆర్ మెసేజ్ WhatsApp చేసి ఎవ్రీ సండే మీరు మణికొండలోనే డైరెక్ట్గా ఆఫ్లైన్ అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.